وأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. فمن يعمل مثقال ذرة خيرا يره. رب اشرح صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. ربي زدني علما، ربي زدني علما، ربي زدني علما. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. అల్లాహ్ శరణు వేడుతున్నాను. తొలగింపబడ్డ శైతాన్ కీడు నుండి రక్షణ కొరకై అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియమిత్రులారా, సోదర సోదరీమణులారా, ముందుగా సమస్త స్తుతులు పొగడ్తలు అల్లాహ్కే. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. పిదప అల్లాహ్ సుబ్హానహు వతఆలా పంపినటువంటి సమస్త దైవ ప్రవక్తలపైన, ప్రత్యేకంగా అంతిమ దైవ ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయినటువంటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, ఆయన అనుచర సమాజంపై అల్లాహ్ యొక్క శాంతి మరియు ఆయన కారుణ్యం వర్షించునుగాక. ఆమీన్ సుమ్మ ఆమీన్. ప్రియ సోదర మహాశయులారా, ఇన్షాల్లా ఈనాటి నా జుమా అంశం చిన్న చిన్న కార్యాలు, కానీ వాటి యొక్క పుణ్యం చాలా పెద్దది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో చెప్తున్నారు, ఫమై అమల్ మిష్కాల జర్రతిన్ ఖైరయ్యరా, మీరు చేసేటువంటి ఇసుక రేణువంత సత్కార్యమైనా సరే అది వృధాగా పోదు, దాని యొక్క ప్రతిఫలాన్ని తప్పనిసరిగా మీరు పొందుతారు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్పడం జరుగుతుంది. మరి ఎన్నో చిన్న చిన్న సత్కార్యాలు ఉన్నాయి, వాటి గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఎవరైతే వుజూ చేసిన తర్వాత ఈ దువా చదువుతారు, అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. ఎవరైతే వజూ చేసిన తర్వాత ఈ దువా చదువుతారో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, స్వర్గం యొక్క 8 ద్వారాలు తెరుచుకుంటాయి. ఎవరైతే ఈ దువా చదువుతారో వజూ చేసిన తర్వాత, మరి స్వర్గం యొక్క 8 ద్వారాలు తెరుచుకుంటాయి, వారు తమకు నచ్చిన ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశించవచ్చు అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. మరి ఎంతండి, చాలా చిన్నది. తప్పనిసరిగా వజూ చేస్తాం కదా, వజూ కంపల్సరీ. వజూ చేసిన తర్వాత ఏం చేయాలి మనం? ఈ దువా చదవాలి. అష్హదు లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. చిన్న దువా వస్తే అల్హమ్దులిల్లాహ్, రాకపోతే తప్పనిసరిగా నేర్చుకోండి. ఇంకా ఆ తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, నేను గగనయాత్రకు వెళ్ళినప్పుడు, మేరాజ్కు వెళ్ళినప్పుడు స్వర్గాన్ని మరియు నరకాన్ని చూశాను. దూత నన్ను స్వర్గంలోకి తీసుకెళ్ళాడు. స్వర్గంలోకి తీసుకెళ్ళినప్పుడు నేను అక్కడ అడుగుల శబ్దాన్ని విన్నాను. జిబ్రైల్ అమీన్ వారితో, జిబ్రైల్ అలైహిస్సలాం వారితో అడిగాను, ఓ జిబ్రైల్, ఈ అడుగుల శబ్దం, ఈ అడుగుల శబ్దం ఎవరిది? జిబ్రైల్ అలైహిస్సలాం వారు చెప్పారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, అది బిలాల్ యొక్క అడుగుల శబ్దం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే ముందుగానే బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు వారు స్వర్గంలో ప్రవేశించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జిబ్రాయిల్ అలైహిస్సలాం వారిని అడిగారు, ఓ జిబ్రాయిల్, ఆ అడుగుల శబ్దం ఎవరిది అంటే బిలాల్ది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరి భూమిపైకి వచ్చిన తర్వాత అది బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు వారిని అడిగారు, ఓ బిలాల్, నేను స్వర్గంలో నీ యొక్క అడుగుల శబ్దాన్ని విన్నాను, నాకంటే ముందున్నావు నువ్వు. ఏ కార్యం నిన్ను స్వర్గంలో చేర్చింది అంటే అది బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు వారు చెప్తున్నారు, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను పెద్దగా ఏమీ చేసింది లేదు, కానీ ప్రతి వజూ తర్వాత నేను రెండు రకాల నమాజ్ చదువుతాను. రెండు రకాల నమాజ్ వజూ చేసిన వెంటనే, ఆయమ రాస్తున్నారు ఇక్కడ, అది గుసులు కానివ్వండి, లేదా వజూ కానివ్వండి, లేదా తయ్యుమ్మం కానివ్వండి, అంటే నీళ్లు దొరకనప్పుడు తయ్యమం చేసైనా సరే రెండు రకాతులు నమాజ్ చదవడం వల్ల అది బిలాల్ రజియల్లాహు తఆలా వారు ముందుగా స్వర్గంలో ప్రవేశించారు. చాలా చిన్న పని, రెండు రకాతుల నమాజ్. మరి అలాగే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఉమ్మె హాని రజియల్లాహు తఆలా అన్హా వారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్ళిపోతున్నారు. ఉమ్మె హాని రజియల్లాహు తఆలా అన్హా వారు అక్కడ కూర్చుని ఉన్నారు. ఆమె ముందు నుంచి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్ళిపోతుంటే మరి ఆమె ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆపి అడిగింది, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను ముసలిదాన్ని అయిపోయాను, నేను ఇక్కడే కూర్చుని పుణ్యాలు సంపాదించే మార్గాన్ని చెప్పండి.
కూర్చున్న చోటు నుంచి కదలకుండా పుణ్యాలు పొందేటువంటి మార్గాన్ని నాకు చెప్పండి అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నువ్వు 100 సార్లు సుబహానల్లా చెప్పు. 100 సార్లు సుబహానల్లా చెప్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి యొక్క వంశంలో 100 మంది బానిసలను విడుదల చేసిన పుణ్యం వస్తుంది. అల్హమ్దులిల్లాహ్, ఇప్పుడైతే బానిసలు లేరు. మరి 100 మంది బానిసలను విడుదల చేయాలంటే సామాన్యమైన విషయం కాదు, అది చిన్న పుణ్యమే కాదు. కానీ దేనితో వస్తుందంటే చాలా సులువుగా 100 సార్లు సుబహానల్లా చెప్తే 100 మంది బానిసలని విడిపించిన పుణ్యం వస్తుంది అని చెప్పేసి, అది కూడా ఎవరు? ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి వంశస్థులు. అలాగే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, 100 సార్లు అల్హమ్దులిల్లా చెప్పు. 100 సార్లు అల్హమ్దులిల్లా చెప్తే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తారు, 100 గుర్రాలను వాటిపై జీను మరియు వాటి కళ్ళంతో సహా అల్లా మార్గంలో ఇచ్చేసిన పుణ్యం. అల్హమ్దులిల్లా చాలా సులువైన మాట అండి. 100 సార్లు అల్హమ్దులిల్లా చెప్తే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, 100 గుర్రాలని మరి వాటి మీద జీను మరియు కళ్ళాలతో సహా అల్లా మార్గంలో ఇచ్చిన పుణ్యం వస్తుంది. 100 గుర్రాలండి. ఇంకా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, 100 సార్లు అల్లాహు అక్బర్ చెప్తే 100 ఒంటెలు అల్లా మార్గంలో కుర్బానీ ఇచ్చిన పుణ్యం. మిత్రులారా, ఇక్కడ నేను ఒక విషయాన్ని ప్రధానంగా చెప్పదలిచాను. అదేంటి అంటే ప్రధానమైనది విశ్వాసం అండి. ప్రధానమైనది విశ్వాసం. ఏంటి అల్హమ్దులిల్లాహ్ చెప్తే 100 గుర్రాలే పోయింది మొత్తం. ఎప్పుడైతే నీ మైండ్లో ఇలాంటి ఆలోచన వచ్చింది, ఏంటి అల్హమ్దులిల్లాహ్ 100 సార్లు చెప్తే 100 గుర్రాలు చేసిన పుణ్యం వచ్చేస్తుందా? నీ మైండ్లో ఎప్పుడైతే ఈ ఆలోచన వచ్చిందో మొత్తం పోయింది. మిత్రులారా, విశ్వాసం అత్యంత ప్రధానమైంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, 100 సార్లు అల్హమ్దులిల్లా చెప్తే 100 ఒంటెలని అల్లా మార్గంలో కుర్బానీ ఇచ్చిన పుణ్యం వస్తుంది. వస్తుందంతే, అందులో ఇక రెండవ మాట లేదు. ఆ విశ్వాసం ఉండాలి. ఇక్కడ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఎవరైతే లా ఇలాహా ఇల్లల్లాహ్, ఎవరైతే 100 సార్లు లా ఇలాహా ఇల్లల్లాహ్ చెప్తారో వారికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మరి ఈ భూమి ఆకాశం మధ్య ఉన్నటువంటి సమస్తము కూడా పుణ్యాలతో నిండిపోద్దట. ఎంత సులువైన మార్గం అండి, ఎంత సులువైన మార్గం. వింటుంటాం, సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్. ఆయన చెప్తున్నారు, అల్లా నామస్మరణ చేయడానికి సమయం లేదు. బాత్రూంలో వెళ్ళేటప్పుడు తప్ప, వెళ్ళిన తర్వాత తప్ప మరి అల్లా నామస్మరణ ప్రతి సందర్భంలో ప్రతి చోట మీరు చేయొచ్చు. మరి 100 సార్లు సుబ్హానల్లాహ్, 100 సార్లు అల్హమ్దులిల్లాహ్, 100 సార్లు అల్లాహు అక్బర్, 100 సార్లు లా ఇలాహ ఇల్లల్లాహ్ ఒక రోజు అనలేమండి. ఎంత పుణ్యం వస్తుంది? సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్ అంతే. 100 సార్లు చెప్పండి. మరి 100 మంది బానిసలను విడుదల చేసిన పుణ్యం వస్తుంది. 100 గుర్రాలను అల్లా మార్గంలో ఇచ్చిన పుణ్యం వస్తుంది. 100 ఒంటెలను అల్లా మార్గంలో కుర్బానీ ఇచ్చిన పుణ్యం వస్తుంది. ఈ భూమి ఆకాశాల మధ్య ఉన్నటువంటి సమస్తము కూడా పుణ్యాలతో నిండిపోతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట అటు సూర్యుడు ఇటు పొడిచినా అది మాత్రం అబద్ధం కాదు. కాబట్టి మిత్రులారా, మరి విశ్వాసం ఉంచండి. చిన్న చిన్న సత్కార్యాలు మరి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎన్నో పుణ్యాలు. ఇంకా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మనం నిర్లక్ష్యం వహిస్తూ ఉంటాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మాటి మాటికి వింటుంటాం, మస్జిద్లో ముందుగా ప్రవేశించడం. ముందుగా మరి ఎవరైతే మస్జిద్లో ప్రవేశిస్తారో వారికి ఒక ఒంటెని అల్లా మార్గంలో కుర్బానీ ఇచ్చిన పుణ్యం వస్తుంది. ఒంటెని కుర్బానీ ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం అండి. డబ్బులు పోగేయాలి. బక్రీద్ వస్తుంది అంటే ఒక చిన్న మేకని కొనాలంటేనే కష్టమైపోద్ది. ఎందుకులండి, ఒక వాటా తీసుకుంటే పోద్ది అనుకుంటాం, అల్లా క్షమించుగాక. కానీ ఒక ఒంటెను కొనాలి అంటే ఎంత ధనాన్ని పోగేయాలి, ఎంత శ్రమించాలి, ఒంటె కోసం డబ్బులు పోగేయాలి, ఒంటెని కొనాలి, దాన్ని అక్కడి నుంచి రవాణా చెయ్యాలి, వచ్చిన తర్వాత కుర్బానీ ఇవ్వాలి, దాని మాంసాన్ని చెయ్యాలి, చేసిన తర్వాత దాన్ని పంచాలి. ఎంత శ్రమ ఉందండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, చాలా సులువుగా ఆ పుణ్యం నీ ఖాతాలో వచ్చేస్తుంది, అందరికంటే ముందు మస్జిద్కి వచ్చాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఖురాన్లో వస్తుందండి, సూరే ముజాదల 58వ సూరాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్తున్నారు, యా అయ్యుహల్లజీన ఆమను ఇజా కీల లకుం తఫస్ససు ఫిల్ మజాలిసి వఫస్ససు యఫ్సల్లాహి లకుం. సమావేశంలో కూర్చోవడం అండి. అల్లాహ్ చెప్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మరి ముందు సఫ్ యొక్క పుణ్యం, ముందు సఫ్లో కూర్చోవడం అంటే దాని పుణ్యం గురించి కనుక మరి మీకు తెలిస్తే మీరు తగువులాడతారంటున్నాడు అల్లాహ్ ప్రవక్త వారు. మీరు దెబ్బలాడుకుంటారు. చివరికి ఏం చేస్తారంటే వేరే మార్గం లేక చీటీలు వేస్తారు, ఎవరు కూర్చోవాలి అనే విషయంపై.
ఇంకా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, హదీస్ వస్తుంది, ముందు సఫ్లో ఏదైనా చిన్న ఖాళీ ఉండిపోతే ఆ ఖాళీని పూర్తి చెయ్యడం. ఇరుకిరుగ్గా ఉంటుందండి, విశాలంగా నిలబడవచ్చు వెనకాల సఫ్లో అయితే. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ముందు వరుసలో ఏదైనా చిన్న ఖాళీ ఉండిపోతే దాన్ని పూర్తి చేయడం ఎలాంటిది అంటే స్వర్గంలో గృహాన్ని పొందడం అన్నారు. అల్లా మీకు స్వర్గంలో గృహాన్ని ఇచ్చేస్తాడన్నారు. మరి ఇక్కడ ఈ వాక్యంలో 58వ సూర 11వ వాక్యంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్తున్నారు, మరి మజ్లిస్లో కూర్చున్నప్పుడు, సమావేశాల్లో కూర్చున్నప్పుడు ఎవరైనా వస్తే వారికి కాస్త జరిగి జగా ఇస్తే, చోటు ఇస్తే, అల్లా అంటున్నారండి, మీరు మీ మజ్లిస్లో ఎవరైనా ప్రవేశించినప్పుడు వారికి కాస్త చోటిస్తే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మీకు విస్తృతిని ప్రసాదిస్తాడు. ఎందులో విస్తృతి? మీ ఆయుష్లో విస్తృతి, మీ ఉపాధిలో విస్తృతి, మీ సంపాదనలో విస్తృతి. మీరు దేనిలో కోరుకుంటే దానిలో విస్తృతి, విశాలం చేసేస్తాడట. స్వర్గంలో మీ యొక్క గృహాలని విశాలం చేసేస్తాడు, మీ యొక్క ఆయుష్ని విశాలం చేసేస్తాడు, మీ ఉపాధిని విశాలం చేసేస్తాడు. చిన్న పని ఏంటి? కూర్చున్నప్పుడు ఎవరైనా వస్తే కాస్త జరిగి చోటు ఇవ్వడం, కాస్త జరిగి చోటు ఇవ్వడం. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్లో చెప్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మరి సమావేశాల్లో కూర్చుంటే వచ్చే పుణ్యాలు. ఏదైనా సమావేశంలో కూర్చుంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారి పాపాలని క్షమించేస్తాడట. అది మనం అనేక సందర్భాల్లో వింటూ ఉంటాం. సమావేశం జరుగుతుంది, ఒక వ్యక్తి కూర్చున్నాడు, మరి చాలామంది వచ్చారు, కూర్చున్నారు, దూతలు వచ్చారు, దూతలు వచ్చారు, చూశారు, మరి ఆ సమావేశంలో కూర్చున్నారు, రాసుకున్నారు, వెళ్ళిపోయారు, అల్లాహ్ దగ్గర హాజరయ్యారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వారిని అడుగుతాడు, మరి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? సుదీర్ఘమైన హదీస్. చివరికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్తారు, ఆ సమావేశంలో కూర్చున్న అందరినీ నేను క్షమించేస్తున్నాను. దూతలు చెప్తారు, ఓ అల్లా, అందులో ఒకడు వచ్చాడు, వాడికి అసలు సమావేశంలో కూర్చోవడం ఇష్టం లేదు, అన్యమనస్కంగా అంటే ఇష్టం లేకుండా వచ్చి కూర్చున్నాడు. ఎవరో ఫ్రెండ్ పిలిచాడనో, స్నేహితుడి కోసమనో, స్నేహితుడి కోసం వస్తాం, మరి ఆ స్నేహితుడు లీనమైపోతాడు, వాడు వచ్చేంత వరకు మనం కూడా కూర్చోవలసి వస్తుంది. అల్లా చెప్తున్నారు, వాణ్ణి కూడా నేను క్షమించేశాను, వాడి పాపాలు కూడా నేను క్షమించేశానని చెప్పేసి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్పంటే సమావేశంలో, కేవలం సమావేశంలో కూర్చున్నందుకు.
అలాగే మిత్రులారా, మనం సాధారణంగా అనుకుంటూ ఉంటాం, రంజాన్ వచ్చినప్పుడు ఎక్కువగా పుణ్యాలు సంపాదించాలి, ఎక్కువగా పుణ్యాలు సంపాదించాలి. ఆయమ్మ చెప్తున్నారు, మరి కావాలనుకుంటే అంటే సంవత్సరం అంతా మీరు రంజాన్ చేసుకోవచ్చు. ఆయమ్మ చెప్తున్నారు, మీరు కావాలనుకుంటే సంవత్సరం అంతా మీరు రంజాన్ చేసుకోవచ్చు. Abdullah bin Amr bin As రజియల్లాహు తఆలా వారు చెప్తున్నారు, నెలలో 3 రోజులు, ఒక నెలలో 3 రోజులు ఉపవాసం పెడితే పూర్తి నెలంతా ఉపవాసం పెట్టిన పుణ్యం వస్తుందన్నారు. Abdullah bin Amr bin As రజియల్లాహు వారు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నాతో ఈ విధంగా చెప్పారు, ఓ అబ్దుల్లా, నువ్వు నెలలో 3 రోజులు ఉపవాసం పెట్టు చాలు. ఎందుచేత అంటే ఆయన ఎక్కువ ఉపవాసాలు పెట్టేస్తూ ఉండేవాడు, నెల నెలంతా కూడా ఆయన ఉపవాసాలు పెట్టేస్తూ ఉండేవాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన దగ్గరకు వచ్చి, ఓ అబ్దుల్లా, నువ్వు ఇలా చేస్తున్నావు అంటే నిజమేనా? ఓ ప్రవక్త, నిజమే, అంతా ఉపవాసం పెట్టుకో. ఆయన అన్నాడు, సరే అయితే మరి నేను నెలలో సగం రోజులు ఉపవాసం పెట్టేయమంటారా? వద్దు, అలా కూడా వద్దు. అయితే నెలలో ఒక వారం రోజులు ఉపవాసం పెట్టేయమంటారా? అలా కూడా వద్దు, నెలలో 3 రోజులు ఉపవాసం పెట్టు. ఎందుచేత అంటే 1కి 10 రెట్లు, 3కి 3 పదులు 30, నెలంతా కూడా ఉపవాసం ఉన్న పుణ్యం వస్తుంది అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. అంటే ఒక నెలలో 3 రోజులు ఉపవాసం ఉంటే నెలంతా ఉపవాసం ఉన్నట్టే. అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా వారు మరియు హజ్రత్ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా వారి యొక్క హదీస్ వస్తుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఎవరైతే ఇషా నమాజ్ తర్వాత 4 రకాతుల సున్నత్ నమాజ్ చదువుతారో, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, వారికి లైలతుల్ ఖదర్లో ఆరాధన చేసిన పుణ్యం వస్తుంది. లైలతుల్ ఖదర్ రోజు వస్తుందండి. అల్లాహపై విశ్వాసం ఉంటే, ప్రవక్త మాటపై విశ్వాసం ఉంటే రోజు వస్తుంది. ఎలా అంటే ఇషా నమాజ్ తర్వాత 4 రకాతుల సున్నత్ నమాజ్ చదివితే లైలతుల్ ఖదర్లో ఆరాధన చేసిన పుణ్యం వస్తుంది అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఇంకా చెప్పారు, ఇషా నమాజ్ జమాత్తో చదివితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఎవరైతే ఇషా నమాజ్ జమాత్తో చదువుతారో వారు సగం రాత్రి వరకు అల్లాహ్ ఆరాధన చేసిన పుణ్యం వచ్చేస్తుంది. ఇషా నమాజ్ జమాత్తో చదివాం, తిరిగి ఫజర్ నమాజ్ కూడా జమాత్తో చదివితే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, పూర్తి రాత్రంతా అల్లాహ్ ఆరాధన చేసిన పుణ్యం వచ్చేస్తుంది అన్నారు. అల్లాహ్ మనందరికీ ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఇంకా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఎవరైనా కష్టాల్లో ఉన్నవారికి ఓదారిస్తే, ఎవరైనా కష్టాల్లో ఉన్నారు పరామర్శించి వారిని ఓదారిస్తే, వారికి ధైర్యం చెప్తే, వారికి సహనం గురించి తాకీదు చేస్తే, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు దిన మైదానంలో వారికి గౌరవప్రదమైన దుస్తులు ధరింపజేస్తాడు. తీర్పు దినం రోజున అందరూ కూడా సమస్త మానవులు ఒంటిపై దుస్తులు లేకుండా లేస్తారు. ఎవరికి ఒంటిపై దుస్తులు ఉండవు, నగ్నంగా లేస్తారు. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారికి వారి వారి కర్మలను బట్టి దుస్తులు తొలగిస్తారు. ఎవరైతే కష్టాలలో ఉన్న వారిని చూసి మరి వారికి ఓదారుస్తారో వారికి గౌరవప్రదమైన దుస్తులని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధరింపజేస్తాడు. ఇంకొక హదీస్ ఉందండి, మన అంశం అది కాకపోయినప్పటికీ ఇంకొక హదీస్ ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, కష్టాల్లో ఉన్నవాడిని చూసి సంతోషిస్తే వాడికి భలే జరిగింది, అలాగే జరగాలి అని ఎవడైనా సంతోషిస్తే, ఇంకా మనం చూస్తుంటాం, ఆడు ఎలాంటోడు అనుకున్నారు కాబట్టి ఆడికి అలా జరిగింది, ఆడు ఎలాంటోడు అనుకున్నారు కాబట్టి ఆడికి అలా జరిగింది, ఆడికి అలా జరగాల్సిందే, ఇలాంటి మాటలు చెప్తే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, వాడి కష్టాన్ని తొలగించి అల్లా నీకు ఆ కష్టాన్ని ఇచ్చేస్తాడు. అల్లా వాడిని కష్టాల బారి నుంచి రక్షించి నిన్ను కష్టాల పాలు చేస్తాడు. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. అలాగే మిత్రులారా, ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, హదీస్ వస్తుంది, అది బిన్ హతీం రజియల్లాహు తఆలా యొక్క ఉల్లేఖనం. ఒకసారి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధిస్తున్నారు. బోధిస్తూ నరకం గురించి చెప్తున్నారు. నరకం గురించి చెప్తూ ఆయన మరి తన ముఖాన్ని పక్కకు తిప్పుకున్నారు. సహబాలు చూస్తున్నారు, ఏదో ఆ ముఖం అగ్ని యొక్క మంటలు తన ముఖం మీదకి వస్తున్నట్టుగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నరకం యొక్క ప్రస్తావన చేస్తూ తన ముఖాన్ని పక్కకు తిప్పుకున్నారు. మళ్ళీ చెప్తూ మళ్ళీ రెండవ వైపుకి తన ముఖాన్ని తిప్పుకున్నారు. తిప్పుకుని చెప్తున్నారు, సహచరులారా, భయంకరమైనటువంటి నరకం బారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఖర్జూరపు గింజలో సగభాగమైనా సరే అల్లా మార్గంలో దానం చేసి. చాలా సులువైన మాట అండి. ఖర్జూరపు గింజలో, ఒక ఖర్జూరపు పిక్కలో సగభాగమైనా సరే అల్లా మార్గంలో దానం చేసి ఆ నరకం నుంచి రక్షించుకోండి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో చెప్తున్నారు, ఫమన్ జుహ్జిహ అనిన్ నారి వ ఉద్ఖిలల్ జన్నత అసలైన సాఫల్యం ఏంటి అంటే అక్కడ నరకాగ్ని నుంచి రక్షించబడి స్వర్గంలో ప్రవేశించడం, అదే అసలైన సాఫల్యం. మన జీవిత లక్ష్యం కూడా అదే, నరకం నుంచి రక్షించబడి స్వర్గంలో ప్రవేశించాలి. ఆ నరకం నుంచి రక్షించుకోవడానికి ఎన్ని అవకాశాలుంటే, ఎన్ని దారులుంటే అన్ని దారులని మనం వెతకాలి, అన్ని అవకాశాలని మనం సద్వినియోగం చేసుకోవాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అది బిన్ హతీం రజియల్లాహు తఆలా యొక్క ఉల్లేఖనం, ఖర్జూరపు గింజలో ఒక సగభాగమైనా సరే అల్లాహ్ మార్గంలో దానం చేసి ఆ నరకం నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఒక వ్యక్తి స్వర్గంలో ప్రవేశించాడు. కారణం ఏమిటి అంటే దారిలో ప్రజలకి ఇబ్బంది కలిగించే వస్తువుని తీసి పక్కన పెట్టేశాడు. ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది, ప్రజలకి ఇబ్బంది కలిగే వస్తువులని దారి నుంచి తప్పించడం కూడా స్వర్గ ప్రవేశానికి ఒక సులువైన మార్గం. ఇంకొక అది వస్తుంది, స్వర్గంలో మరి ఒక వ్యక్తిని చూశాను, అతను ఏం చేశాడంటే దారిలో అడ్డుకున్న ముళ్ళకంప తీసి పక్కన పాడేశాడు. చిన్న చిన్న కార్యాలు. ఒక హదీస్ వస్తుందండి, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, ఒక వ్యభిచార స్త్రీ ఆకలితో ఉన్న దాహంతో ఉన్నటువంటి కుక్కకి నీళ్లు త్రాగించడం ద్వారా, ఆమె పాపాలు క్షమాపణ అయిపోయాయి ప్రవక్త వారు. ఒక వ్యభిచార స్త్రీ దాహంతో ఉన్నటువంటి కుక్కకి నీళ్లు తాగించింది. ఆమె నీళ్లు తాగుతుంది ఒక నూతిలో దిగి, తాగి బయటకు వచ్చి చూస్తే ఒక కుక్క దాహంతో ఒగురుస్తుంది, నాలుక బయట పెట్టి చొంగగారుస్తుంది. ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆ నూతిలో దిగి తన చెప్పుతో ఆ నీళ్లు, తన బూట్లో నీళ్లు నింపుకుని బయటకు తెచ్చి ఆ కుక్కకి నీళ్లు తాగించింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ కార్యాన్ని ఇష్టపడ్డాడు, ఆమె పాపాలని క్షమించాడు. ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, అన్నిటికంటే ఉత్తమమైన శ్రేష్టమైన సదకా ఏంటి అంటే నీళ్లు తాగించడం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మంచినీళ్ళు తాగించడం. నేను ఒక సమావేశానికి వెళ్ళాను. ఆ సమావేశంలో ఆలిం మంచి ప్రసంగం చేశారు. ప్రసంగం చేసి వచ్చి కూర్చోగానే ఒక వ్యక్తి వెళ్ళి బాటిల్ మూత విప్పి నీళ్ళు ఇస్తున్నాడు. నేను అనుకున్నాను చాలా ఇష్టాలు చేస్తున్నాడు వీడు, అల్లా క్షమించుగాక. ఆయన బాటిల్ విప్పుకోలేడా, మూత విప్పుకుని తాగలేడా, వీడు చాలా ఇష్టాలు చేస్తున్నాడు. కానీ ఈ మాట విన్న తర్వాత, మరి ఈ హదీస్ చదివిన తర్వాత అనిపిస్తుంది, అతను అతని మనస్సులో ఏ ఉద్దేశంతో ఆ పని చేస్తున్నాడో. నీళ్లు త్రాగించడం సత్కార్యం, నీళ్లు త్రాగించడం సత్కార్యం. ఇంకా ఆయన చెప్తున్నారు, నరకం నుంచి రక్షించబడే ఒక చిన్న కార్యం. పని చాలా చిన్నది కానీ చేయడం చాలా కష్టం అండి. ఆయన చెప్తున్నారు, పని అయితే చాలా చిన్నది, చేయడం చాలా కష్టం.
మనం సాధారణంగా చూస్తుంటాం, ఏం చూస్తుంటామంటే కొంతమంది ప్రజలు ఎదుటివారి గురించి ఎక్కువగా, కొంతమంది బాలబచ్చాలు ఉంటారు, ఎదుటివారి గురించి ఎక్కువగా దుష్ప్రచారం చేస్తూ ఉంటారు, చాడీలు చెప్తూ ఉంటారు. ఆయమ్మ ఏం చేసేవారంటే ఎవరైనా ఇలాంటి బాలబచ్చాలు ఎవరైనా దుష్ప్రచారం చేస్తుంటే మరి ఆయమ్మ ఏం చేసేవారంటే వాళ్ళకి బహుమతులు పంపించేవారట. హసన్ బస్రీ రహమతుల్లాహి వారు తన గురించి ఎవరైనా చాడీలు చెప్తుంటే వాళ్ళకి మరి పళ్ళు పంపించేవారట, గిఫ్ట్లు పంపించేవారట. ఏంటంటే వాడు మిమ్మల్ని మీ గురించి దుష్ప్రచారం చేస్తున్నాడంటే దుష్ప్రచారానికి ప్రధానమైన కారణం ఆయమ్మ చెప్తున్నారు అసద్. నీకు దొరికింది ఏదో వాడికి దొరకలేదు. దుష్ప్రచారానికి ప్రధానమైన కారణం ఏంటంటే అసద్, అసూయ. నీకు దొరికిందేదో వాడికి దొరకలేదు, వాడి బాధ అదే. కానీ ఆయమని చెప్తున్నారు, వాళ్ళు ఎలాంటి వారంటే మనకి ఇన్వెస్టర్లు. వాళ్ళు ఎలాంటి వారంటే మన పరలోకానికి వాళ్ళు పుణ్యాలను సమకూర్చిపెట్టి, ఊరికే మనం ఏం చేయాల్సిన లేదు, ఏం చేయాల్సిన లేదండి, మనం ఏం చేయాల్సిన లేదు. వాడు మన గురించి దుష్ప్రచారం చేస్తూ మన గురించి చాడీలు చెప్తూ వాడే పుణ్యాలు మనకి పంపిస్తూ ఉంటాడు. అల్లా మనందరికీ చెప్పడం కంటే వినడం కంటే ఎక్కువగా ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. మనం ఎన్నో పుణ్యాలు సంపాదిస్తున్నాం, కానీ అనుకుంటున్నాం మనకి తెలియకుండానే మన యొక్క ఖాతా ఖాళీ అయిపోతుంది. మన పుణ్యాల ఖాతా మనకు తెలియకుండానే ఖాళీ అయిపోతుంది. ఎందువల్ల అంటే మనకి ఎవరి మీదో మంట, వాడి గురించి మరి రకరకాల లేనిపోని విషయాలు చాడీలు చెప్తూ మరి కల్పిత విషయాలు ప్రచారం చేస్తూ మన మనస్సుని మన మంటను చల్లార్చుకుంటూ ఉంటాం, కానీ మన పుణ్యాలు ఎగిరిపోతూ ఉంటాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, అబూ దర్దా రజియల్లాహు తఆలా యొక్క ఉల్లేఖనం, నీ సమక్షంలో అబూ దర్దా రజియల్లాహు తఆలా వారు చెప్తున్నారు, నీ సమక్షంలో నీ సోదరుడు గురించి ఎవరైనా ఏదైనా చాడీలు చెప్తూ ఉంటే, చాడీ అంటే దానికి చాలా చాలా అర్థం ఉంది. వాడిలో ఉన్న విషయాలు కూడా వాడి లేనప్పుడు వాడి గురించి చెప్పడం చాడీలు అన్నారు. మరి నువ్వు ఎవరైనా సరే నీ సమక్షంలో నీ సోదరుడు గురించి చాడీలు చెప్తుంటే సాహసోపేతమైనటువంటి కార్యం ఏంటంటే నువ్వు ఆప్ చేయమన్నారు, వాడి గురించి అలా చెప్పొద్దని చెప్పమన్నారు. అబూ దర్దా రజియల్లాహు అన్హు చెప్తున్నారు, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మరి ఎవరైనా తన సోదరుడి గురించి మరి చాడీలు చెప్తుంటే అది తప్పు అని ఎవరైతే వారిస్తారో వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నరకం నుంచి రక్షిస్తాడు.
అల్లా అందరికీ ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. జంగే తబూక్ అందరూ వెళ్ళారు. అందరూ వెళ్తే కాబ్ బిన్ మాలిక్ రజియల్లాహు తఆలా వారు మరొక ఇద్దరు, అంటే మొత్తం ముగ్గురు ఆ యుద్ధంలో పాల్గొనలేదు. చాలామంది పాల్గొనలేదు, కానీ ఈ ముగ్గురు గురించి ఖురాన్లో ప్రస్తావన వస్తుంది. వారు పాల్గొనలేదు. తబూకులో కూర్చున్నారు మైదానంలో. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అందరినీ చూస్తూ, ఏంటి కాబ్ బిన్ మాలిక్ రాలేదు అని అడిగారు. అడగగానే ఒక వ్యక్తి లేచాడు. బను సల్మా తెగ నుండి ఒక వ్యక్తి లేచి, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీకు తెలియదా, అతడు తన ధనాన్ని చూసుకుని మురిసిపోతున్నాడు, తన రెండు దుప్పటి అంచులను చూసుకుని అతడు మురిసిపోతున్నాడు అని చెప్పడం మొదలుపెట్టాడు అతని గురించి. వెంటనే ముఆజ్ బిన్ జబల్ రజియల్లాహు తఆలా వారు లేచారు. అలా కాదు ప్రవక్త, మేము అతనిలో ఏ చెడుని చూడలేదు, అతనైతే మంచి వ్యక్తి, మాకు తెలిసి అతనైతే మంచి వ్యక్తి, మేము అతనిలో ఏ చెడుని చూడలేదు అని చెప్పేసి ముఆజ్ బిన్ జబల్ రజియల్లాహు తఆలా వారు వారించడం జరిగింది. అందుగురించి వారిని రజియల్లాహు తాలా అనుకో అంటున్నాం, వారిని రజియల్లాహు తాలా అంటున్నాము. అల్లా వారితో ఇష్టపడిపోయాడు, వారు కూడా అల్లాతో ఇష్టపడిపోయారు. ఈ చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న విషయాలు మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వీటి ద్వారా మనకు ప్రసాదించేటువంటి పుణ్యాలు చాలా ఎక్కువ. కాబట్టి ఏ విషయాన్ని కూడా చిన్నదిగా మనం భావించకూడదు, ప్రతిదీ కూడా చాలా పెద్దది. అది పరలోకంలో మనకి స్వర్గానికి మార్గం అవుతుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెప్పేవాడికి వినేవాడికి ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వల్ల మా అందరి పాపాలు క్షమించు, మమ్మల్ని అందరినీ మన్నించు.